హలో ఫ్రెండ్స్, మేమైతే సండే రోజు అవుటింగ్ వెళ్తున్నాం. ఇంకా చాలామంది నన్ను అడిగారు క్యాంట్ లోపల ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని. అందుకే నేను ఈ వీడియో అయితే తీశానన్నమాట. మా క్వార్టర్ నుండి క్యాంట్ గేట్ దగ్గరికి ఏడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇంకా దారి మధ్యలో ఎలా ఉంటుంది అని మీకు ఒక వీడియో అయితే తీశానన్నమాట. దారి మధ్యలో యుద్ధ ట్యాంకులు కానీ, స్టాచ్యూస్ కానీ, పార్కులు కానీ అన్నీ వస్తాయి. చూడ్డానికి వ్యూ చాలా బాగుంటుందన్నమాట. అందుకే మీకు చూపించాలని చెప్పి వీడియో అయితే తీశాను. ఫ్రెండ్స్, ఇంతకీ మీకు ఈ వ్యూ నచ్చిందా? నచ్చితే నాతో కమెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా భర్తతో బయటకు వెళ్తే ఆ సంతోషమే వేరు కదా ఫ్రెండ్స్. ఎన్ని బాధలున్నా ఇట్టే మర్చిపోతాం కదా. నాకు మా ఆయనతో అవుటింగ్ వెళ్ళాలంటే చాలా ఇష్టం. ఎందుకో నా మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు కూడా అలాగే ఉంటుందా మీ హస్బెండ్స్తో బయటకు వెళ్తే? ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఆర్మీ పబ్లిక్ స్కూల్. నేను బయట నుండే చూస్తున్నా, లోపలికైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. ఉంటాను మరి.